वो चे फो मेरे फोन पन्ने क्लोज पन्न హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్ఈ పరీక్ష ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్ డి మహీన్ మహిన్ ఐదు వందల తొంభై మూడు జి పురంధీశ్వరి ఐదు వందల తొంభై ఒకటి వందల తొంభై ఒకటి వందల తొంభై ఒకటి వందల తొంభై ఒకటి నా పేరు సయద్ నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి చదువుకున్నాను ఈ సంవత్సరం జరిగిన పదో తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను మా హెడ్ మ్యామ్ హెడ్ టీచర్స్ అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు నా నాతో స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు ది హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఫార్ములా ఫస్ట్ సక్సెస్ మా బ్రాంచ్ మూలాపేట నవాపేట హర్నాథ్పురం ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యా విహార్ స్కూల్ ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు మైపాడు రోడ్డు నవలాకుల తోట నెల్లూరు